హాయ్ అండి, welcome to Yuvika Yuktha sisters. ఈరోజు దోశ పిండితో 2 healthy టిఫిన్స్ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా నేను క్యారెట్, పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్, కర్రీ లీఫ్ ఇంకా కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ముందు దోశ ప్యాన్ అయితే పెట్టుకొని ఆయిల్ అప్లై చేసి ఈ దోశ పిండితో దోశ అయితే ఫస్ట్ వేసుకుందాం. దోశ అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి దీంట్లో యాడ్ చేద్దాం. తర్వాత కొద్దిగా ఆనియన్, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటో, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇంకా ఫైనల్గా మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ కూడా దోశ పైన వేసేద్దాం. ఇప్పుడు లైట్గా దోశ పైన ఆయిల్ అప్లై చేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో వైపు కూడా తిప్పుకుందాం. మనం వేసిన ఆనియన్, క్యారెట్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మన దోశ రెడీ. దీన్ని పక్కకు తీసుకుందాం. చూడండి, yummy yummy colourful dosa ready. ఇప్పుడు అదే దోశ పిండిలో మనం కట్ చేసి పెట్టిన క్యారెట్, ఆనియన్, టమాటో, చిల్లీ ఇంకా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో సాల్ట్ కూడా లైట్గా వేసాను. దీన్ని అంతా బాగా మిక్స్ చేశాక మనం ఇప్పుడు పొంగనాలు చేసుకుందాం. దీనికోసం పొంగనాల పాత్ర తీసుకొని దాంట్లో ఆయిల్ అప్లై చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండిని దీంట్లో వేసేసుకోవడమే. ఇలా అన్నింట్లో వేసుకున్నాక దీనిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచాలి. 5 మినిట్స్ తర్వాత లిడ్ తీసేసి రెండో వైపు కూడా దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పొంగనాలు రెడీ అవుతాయి. ఇవన్నీ రెండో వైపు తిప్పేసుకున్నాక కొద్దిగా ఇలా ప్రెస్ చేసి దానిపైన మళ్ళీ లిడ్ పెట్టేసి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. చూడండి, ఇప్పుడు రెండు వైపులా ఫ్రై అయిపోయాయి. వీటన్నింటినీ తీసేసుకోవాలి. చూడండి, చాలా హెల్దీ పొంగనాలు అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి. మన హెల్దీ దోశ అండ్ పొంగనాలు పల్లీ చట్నీతో చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు కనుక నచ్చితే please like and subscribe. Thank you for watching.